ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds, the Creek Planet Schools and Ambitus World Schools.
Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు AMFI certified mutual fund distributor అయిన Bonigala Solomon గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి విరాట్ గారు.
సార్, ఒక ప్రొఫెషనల్ డిస్ట్రిబ్యూటర్ని ఎప్పుడు కలుస్తామంటే మనకి తెలియని నాలెడ్జ్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడానికి, మనకి తెలియని ఇన్వెస్ట్మెంట్స్ వాళ్ళ ద్వారా చేయించుకోవడానికి వాళ్ళు కలుస్తూ ఉంటాం. అంటే మనకు తెలియని పని మనం చేసి ఇబ్బందులు పడకూడదు అంటూ ఉంటారు. అలాగే ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ అనే ఏదైతే ఉందో, ఈ మ్యూచువల్ ఫండ్స్లో మీ ద్వారా ఎంతోమందికి రైట్ ఇన్ఫర్మేషన్ వెళ్తూ, రైట్ గైడెన్స్ వెళ్తూ, వాళ్ళు రైట్ ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా మంచి మంచి ఇన్కమ్ అనేది క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి కంగ్రాట్స్ సార్. అండ్ మరి ఎంతోమందికి మీరు రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఎపిసోడ్ విషయంలోకి వస్తే, ఇండియాలో లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళ number literally 65% sir. Lower middle class poor people, వీళ్ళకు ఉపయోగపడే ఇన్వెస్ట్మెంట్స్ మీ దగ్గర ఉన్నాయా? వీళ్ళు కూడా ఇన్వెస్ట్ చేసుకుని వీళ్ళ పిల్లల చదువులు, వీళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు ఒక గ్రాండ్గా చేసుకునే విధానంలో మీ దగ్గర ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి? వీళ్ళు మహా అంటే ఒక 100 రూపాయల నుంచి 1000 రూపాయల మధ్యలో సేవ్ చేసుకోగలరు అంతే. ఈ అమౌంట్లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చా అంటారా?
విరాట్ గారు, మనం వీడియోస్ చేస్తున్న ప్రధాన ఉద్దేశం పేదవారు, మధ్యతరగతి వారు ఒక తరంలో ధనవంతులు అవటం ఎలా. ఇప్పుడు మనకి రిచ్ డాడ్ పూర్ డాడ్ అని ఒక బుక్ ఉంది విరాట్ గారు. అందులో ఆర్థికపరమైన ఫినాన్షియల్ నాలెడ్జ్ ఉంటుంది, అందరూ చదివితే మంచిది. ఇప్పుడు మన భారతదేశంలో ఒక పెద్ద మిస్టేక్ ఏమిటంటే స్కూల్ ఎడ్యుకేషన్ నుంచే ఫినాన్షియల్ లిటరసీ ఉండదు,
అవును,
ఆర్థికపరమైన లిటరసీ లేదు. ఎంత చదువుకున్న వాళ్ళైతే కూడా, ఎంత పెద్ద ఉద్యోగాలు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇన్వెస్ట్ చేసే విషయంలో ఈ లిటరసీ లేకపోవడం వల్ల మిస్టేక్స్ చేస్తున్నారు. ఇప్పుడు రిచ్ డాడ్ పూర్ డాడ్ బుక్లో ఫస్ట్ ఏమిటంటే, first lesson, rich don't work for money, money work for them. అంటే ధనవంతులు డబ్బు కోసం పనిచేయరు, డబ్బే వారి కోసం పనిచేస్తుంది. కరెక్టే కదా? ఇప్పుడు చూడండి, కోటి రూపాయలు ఉంటే కూడా వాళ్ళు ఎఫ్డి పెడితే కూడా ప్రతి నెల 50,000 జనరేట్ అవుతుంది, 6% తీసుకుంటే కూడా.
100%.
అంటే డబ్బే డబ్బును సమకూరుస్తుంది. ఇప్పుడు అదానీ గారు, అంబానీ గారు, ప్రేమ్జీ, కార్పొరేట్ దిగ్గజాలు వీళ్ళంతా ఒక సెకండ్కి ఇంత సంపాదిస్తున్నారని మనం వార్త చదువుతున్నాం. నేను పేద ప్రజల్ని, మధ్యతరగతి వారిని ఈ వీడియో చివరి వరకు చూడమని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో ద్వారా మీ జీవితం మార్పు రావాలి. ఇప్పుడు చూడండి విరాట్ గారు, పేదవారు మధ్యతరగతి వారు ధనవంతులు కావటం ఎలా అంటే, ఫస్ట్ ప్రిన్సిపల్ ఏమిటంటే మీరు ఇన్వెస్ట్ చేసిన తర్వాత మాత్రమే ఖర్చు చేయండి. ఖర్చు చేసిన తర్వాత మిగిలిన డబ్బుతో ఇన్వెస్ట్ చేయటం కాదు. ఫస్ట్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఖర్చు చేయండి. మీకు 20,000 వస్తుంది అనుకోండి, 4,000 20% మీ డబ్బు కాదనుకోండి, 16,000తోనే మీరు జీవించండి. ఫస్ట్ ప్రిన్సిపల్ ఇన్వెస్ట్ చేయటం. సెకండ్ ప్రిన్సిపల్ ఏమిటంటే, వారెన్ బఫెట్ గారు చెప్పారు మనకి, మీరు ఇన్వెస్ట్ చేసే అమౌంట్ మీకు మళ్ళీ డబ్బును సమకూర్చి పెట్టాలి. ఇప్పుడు ధనవంతులకి డబ్బే డబ్బును సమకూర్చుతుంది. అలాగే మీరు ఇన్వెస్ట్ చేసే అమౌంట్ డబ్బును సమకూర్చాలి. ఇప్పుడు విరాట్ గారు మనం ఏం చెప్తున్నామంటే, పేదవారు మధ్యతరగతి వారు 500 కానివ్వండి, 1000 కానివ్వండి, 2000 కానివ్వండి, 4-5 వేలు, మనం ప్రధానంగా 30-40 వేలు లేదంటే 20,000 జీతం ఉన్న వారిని ఉద్దేశించి చెప్తున్నాం. ధనవంతులు ఎలా అయినా ధనవంతులు అవుతారు, మనం చెప్పకపోయినా అవుతారు. మన iDream ద్వారా మనం ఫినాన్షియల్ లిటరసీ ఇస్తున్నాం. 3 ఆప్షన్స్ ఉన్నాయి విరాట్ గారు. ఒకటి సేవింగ్, 2 investing, 3 trading.
ఓకే. Trading.
Okay, saving వద్దు,
ఎందుకు వద్దంటారు?
ట్రేడింగ్ వద్దు.
ఇది కూడా ఓకే.
సేవింగ్ అంటే జనరల్గా మన భారతదేశంలో చేసేది బ్యాంక్లో సేవ్ చేస్తారు.
Of course.
బ్యాంక్లో సేవింగ్స్ వడ్డీ 3%, అంటే 100 రూపాయలు పెట్టి సంవత్సరం అంతా ఉంటే మీకు 3 రూపాయలు వస్తుంది, మా అయితే 4 రూపాయలు వస్తుంది.
అవును.
లిటరల్గా మంత్లీ వైజ్ లెక్కేస్తే పావలా వడ్డీ,
అబ్బా! బాగా లోయెస్ట్ అంటే ఇన్ఫ్లేషన్ అయితే ఇంకా లెక్కే లేదండి.
చాలా తక్కువ. సేవింగ్ దేశం ఎంత డెవలప్ అవుతుంటే వడ్డీ రేట్లు అంత తగ్గుతాయి. ఇప్పుడు 7%, ఇప్పుడు సేవింగ్స్ 3-4% ఉంది సేవింగ్స్ అకౌంట్లో. రేపు ఇంకా మన దేశం ఎకానమిక్గా ఆర్థికంగా డెవలప్ అవుతుంది, ఇంకా వడ్డీ రేటు. అంటే మీరు సేవింగ్స్లో డబ్బులు పెట్టుకుంటే ఏమవుతుంది?
వాల్యూ పడిపోతుంటుంది.
పూరు ఇంకా పూర్ అవుతారు, మధ్యతరగతి వాళ్ళు ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంకా తక్కువ మిడిల్ క్లాస్ అవుతారు. సేవింగ్స్ వద్దు, బ్యాంక్లో వద్దు, ఇన్సూరెన్స్ పాలసీలో వద్దు. ఇన్సూరెన్స్ కేవలం ఇన్సూరెన్స్ కోసం టర్మ్ ఇన్సూరెన్స్ మాత్రం తీసుకోండి. ఎండోమెంట్ పాలసీస్ వద్దు, పోస్ట్ ఆఫీస్ ఎఫ్డీలు వద్దు. ఎందుకొద్దు ట్రెడిషనల్ ఇవన్నీ ఎందుకొద్దు అంటే, ద్రవ్యోల్బణం, డబ్బు విలువ 7% ప్రతి సంవత్సరం తగ్గిపోతుంటే సేవింగ్స్లో పెడితే 3-4% వద్దు. పేద ప్రజలు మధ్యతరగతి వాళ్ళకు వద్దు.
ఓకేనా విరాట్ గారు? తర్వాత ట్రేడింగ్ వద్దు. ట్రేడింగ్ అంటే ఏమిటి ఇక్కడ? స్టాక్ మార్కెట్లో ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ట్రేడింగ్ అంటారు.
హ్మ్.
ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో సక్సెస్ అయ్యే వాళ్ళు 7%, డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు 93%. SEBI data, Securities Exchange Board of India.
okay.
అంటే ట్రేడింగ్లో తొందరగా డబ్బులు సమకూర్చుకోవచ్చు అన్న ఆశతో స్టాక్ మార్కెట్లో డబ్బు సంపాదించడం ఎలా అని మీరు గూగుల్లో సెర్చ్ చేసి ట్రేడింగ్లోకి వస్తే 93% ప్రజలకి డబ్బు పోతుంది.
మంత్‌కి పోతుంది. హ్మ్. ఓకే.
యావరేజ్గా సంవత్సరానికి లక్ష, లక్షన్నర పోతుంది.
హుహు.
మీ హార్డ్ ఎర్న్డ్ Money ట్రేడింగ్లో పోతుంది. ఇంట్రాడే కూడా వద్దు.
హ్మ్.
మన వీడియో ద్వారా పేద ప్రజలు, మధ్యతరగతి వారు ధనవంతులు కావాలి. ఇన్వెస్ట్ చేయమంటున్నాం.
హ్మ్.
ఇన్వెస్ట్ ఎక్కడ చేయమంటున్నామంటే ఈక్విటీస్.
హ్మ్.
ఈక్విటీస్ అంటే స్టాక్ మార్కెట్లో కంపెనీస్లో షేర్ కొనుక్కోవటం. ఓకేనా విరాట్ గారు? మనకి ఈక్విటీస్ అంటే కంపెనీల ఓనర్షిప్. ఇప్పుడు ఎవరైనా చూడండి, పేదవారు, మధ్యతరగతి వారు ఎవరైనా మనకు కొంచెం డబ్బు ఉంటే బిజినెస్ పెట్టుకుంటాం.
హ్మ్.
బిజినెస్ పెట్టుకుంటే పార్ట్నర్షిప్ ఉంటేనేమో ఓన్గా పెడతాం, లేకపోతే పార్ట్నర్షిప్ తీసుకుంటాం. ఇప్పుడు మనం ఏమంటున్నామంటే విరాట్ గారు, సపోజ్ ఒక ఎస్బీఐ బ్యాంక్లో ఒక షేర్ కొన్నాం అనుకోండి. ఎస్బీఐ బ్యాంక్లో మీరు పార్ట్నర్షిప్ తీసుకున్నట్టు. ఇన్ఫోసిస్లో ఒక షేర్ కొన్నాం అనుకోండి, ఇన్ఫోసిస్లో పార్ట్నర్షిప్. అలా మన భారతదేశంలో 5000 కంపెనీస్ సెబీ దగ్గర లిస్ట్ అయి ఉన్నాయి, స్టాక్ మార్కెట్లో గవర్నమెంట్ దగ్గర లిస్ట్ అయి ఉన్నాయి. ఇందులో top most 100, top most 200, top most 500లో ఈక్విటీస్లో invest చేయమంటున్నాం. పేదవారిని సేవింగ్ చేసుకునే బదులు, బ్యాంక్లో సేవింగ్ చేసుకునే బదులు ఇన్వెస్ట్ చేయమంటున్నాం. ఇందులో స్టాక్స్లో. అయితే స్టాక్స్లో ఏ స్టాక్ కొనాలి, ఏది అమ్మాలి మీకు తెలియకపోతే, మన కోసం మన భారతదేశం ఇచ్చిన గొప్ప అదృష్టం ఏమిటంటే, ప్రపంచవ్యాప్తంగా కూడా మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, మన దేశం ఇచ్చిన గొప్ప అదృష్టం ఏమిటంటే diversified equity mutual funds.
హ్మ్.
Diversified equity mutual ఫండ్లో ఇన్వెస్ట్ చేయండి. ఎంత చిన్న మొత్తమైనా పర్వాలేదు. నెలకి 100 రూపాయల, నెల నెల మీకు కుదరదు అనుకోండి, ఉన్నప్పుడు 1000, 5000, 10,000 ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ చేయటం వల్ల ఏమవుతుందంటే విరాట్ గారు, డబ్బే డబ్బుని సమకూర్చి పెడుతుంది. మీరు 10,000 ఇన్వెస్ట్ చేశారు, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే 30 నుంచి 50 కంపెనీలో మీ డబ్బు వెళ్తుంది, మీరు పార్ట్ ఓనర్ అవుతారు.
హ్మ్.
ఆ కంపెనీస్ యొక్క ఎంప్లాయీస్, CEO, ఆ కంపెనీ యొక్క డైరెక్టర్సు అందరూ మీ గురించి పనిచేస్తారు. అంటే మీ గురించి అంటే కంపెనీ లాభాల గురించి పనిచేస్తారు. మీరు కూడా షేర్ అంటే పార్ట్ ఓనర్ కాబట్టి మీ గురించి పనిచేస్తారు. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో, ఈక్విటీస్లో, సెన్సెక్స్లో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా 45 సంవత్సరాల నుంచి 15% CAGR compound అంటే 100కి 15. ఈ విధంగా ఒక 15, 20, 25 ఇయర్స్లో పవర్ ఆఫ్ కాంపౌండింగ్ చక్రవడ్డీ వల్ల ఒక ఆర్డినరీ పర్సన్ 1000 రూపాయలతో కూడా 20, 22 సంవత్సరాలు ఎంత ధనవంతుడు అవుతున్నాడో మనము నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈక్విటీస్ అంటే ఏమిటి? ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో పెడితే మీకు పేద ప్రజలకి మధ్యతరగతికి ఏం లాభం? మనం ఈ ఎపిసోడ్ ద్వారా చెప్పేది ఏమిటంటే ఫైనల్గా సేవింగ్స్ వద్దు, ట్రేడింగ్ వద్దు, ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ ఎక్కడ చేయమంటున్నామంటే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో చేస్తే మీకు దీర్ఘకాలంలో వెల్త్ క్రియేట్ అవుతుంది. అయితే there is no free meals. అంటే కంపెనీలో ఓనర్షిప్ రిస్క్తో కూడి ఉంటుంది, షార్ట్ పీరియడ్ రిస్క్ ఉంటుంది, దీర్ఘకాలం రిస్క్ ఉండదు. ఆ రిస్క్ గురించి ఈక్విటీస్లో చేస్తే ఏం లాభం అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో పేద ప్రజలకి మధ్యతరగతి వారికి తెలియజెప్దాం. విరాట్ గారు.
తప్పకుండా సొలొమోన్ గారు, ముఖ్యంగా ఇటువంటి ఆప్షన్స్ ఉన్నాయని ముఖ్యంగా తెలియాల్సిందే పేదవారికి. ఎందుకంటే ఇది డిజైన్ చేసింది కూడా దానికోసం అన్నట్టు ఉందన్నమాట. అంటే క్రమశిక్షణ, టైం మేనేజ్మెంట్, ఈ రెండుగిని ఉంటే ఒక వ్యక్తి కేవలం తక్కువ అమౌంట్తో, లీస్ట్ అమౌంట్తో కూడా ఎన్ని కోట్లు సంపాదించవచ్చు అనడానికి ఇది ఒక ప్రాక్టికల్ ప్రూఫ్ అనే చెప్పొచ్చు. ఈ ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ని మా ముందు తీసుకొచ్చినందుకు thank you so much sir. ఇలాంటి ఎన్నో విషయాలు సొలొమోన్ గారి దగ్గర ఉన్నాయి. మీరు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎటువంటి సజెషన్స్ కావాల్సినా ఆయన సంప్రదించాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి వెంటనే సంప్రదించవచ్చు. Thank you so much.